క్షమించడం ఎంత గొప్ప మాట, అంతే కష్టమైన పని ప్రతి మనిషికి. అందరూ అనుకుంటారు, వాడు నన్ను ఏదో అన్నాడు, నాకేదో చేశాడు, నేను వాడిని క్షమించకూడదు, వాడిని వదిలిపెట్టకూడదు, వాడు నాకేది చేశాడో నేను కూడా వాడికి తిరిగి అదే చేయాలి అని చాలామంది అనుకుంటారు. ఒక విషయాన్ని చెప్తున్నా, నువ్వు పగ పెంచుకునే కొద్దీ అది తరతరాలు అలాగే కొనసాగిద్ది కానీ ఎన్నటికి ఆగేది. బైబిల్లో ఒక వాక్యం ఉంటుంది, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని. ఎప్పుడైతే నీ హృదయంలో దేవుణ్ణి ఉంచుకొని దేవుని ప్రేమను నువ్వు కనపరుస్తావో నీ శత్రువు కూడా నీకు మిత్రుడిగా మారతాడు. కఠినంగా మాట్లాడే మాట ఒక యుద్ధాన్ని మొదలుపెట్టిద్ది. అదే ప్రేమ కలిగిన మాట ఎంత పెద్ద శత్రువునైనా ఎంత కఠినాత్మునైనా మార్చిద్ది. ఒక విషయాన్ని చెప్తున్నా, దేవుని ప్రేమ నీలో లేకపోతే, దేవుని ప్రేమ నీలో కనపరచబడకపోతే దేవుడు నీలో ఉండడు. నీలో అశాంతి మొదలైద్ది, అసమాధానం మొదలైద్ది. నువ్వు ఎప్పుడైతే దేవుని ప్రేమను కలిగి ఉంటావో నీ కుటుంబం, నువ్వు ఆశీర్వదించబడతావు. నీ శత్రువు కూడా నీకు మిత్రుడుగా మారే రోజులు రాబోతున్నాయి. అది దేవుడు రుజువు చేశాడు. అందుకే నా దేవుణ్ణి ఏమంటారో తెలుసా? ప్రేమ స్వరూపి.